మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అల్లర్లు గొడవలతో రోజును ఎవరైనా ప్రారంభిస్తే వారికి ఆ రోజంతా చిరాకుగా ఉంటుంది. ఏ పని చేయబుద్ధి కాదు. ఇక ఉద్యోగులైతే దాని ప్రభావం వారి పనిపై పడుతుంది. అయితే ఇలా మాత్రం రోజును ఎవరో ప్రారంభించాలని కోరుకోరు. మనసు చాలా ప్రశాంతంగా ఉంచుకుని రోజును ప్రారంభించేందుకు ప్రయత్నిస్తారు. అయితే ఇదే కాదు, ఇప్పుడు మేం చెప్పబోయే సూచనలను రోజు ప్రారంభంలో పాటిస్తే దానితో లక్కు కలిసి వస్తుంది. అంతా శుభమే జరుగుతుంది. ఉద్యోగులైతే కెరియర్లో ముందుకు సాగుతారు. ఆ సూచనలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం. ఉదయాన్నే ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు కొద్దిగా బెల్లం తిని కొద్దిగా నీటిని తాగాలి. అనంతరం బయటకు వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల శరీరానికి శక్తి అందడమే కాదు, రోజంతా ఉత్సాహంగా ఉంటారు. దీనితో పాటు పాజిటివ్ ఎనర్జీ వెన్నంటే ఉంటుంది. అప్పుడు ఏ పని చేసినా విజయం సిద్ధిస్తుంది. అంతా మంచే జరుగుతుంది. అరచేతులు. ఉదయం నిద్ర లేవగానే ఎవరి అరచేతులను వారు చూసుకోవాలి. రెండు అరచేతులను దగ్గరగా పెట్టి ఆ పని చేయాలి. ఇలా చేయడం వల్ల చేతి వేళ్ల చివర్లో ఉండే లక్ష్మీదేవి, మధ్యలో ఉండే సరస్వతీదేవి, మణికట్టు వద్ద ఉండే బ్రహ్మ, ఈ ముగ్గురు ఆశీస్సులు మనకు లభిస్తాయట. దీంతో విద్య, జ్ఞానం, ధనం అన్నీ సమకూరుతాయట. అద్దం. దంపతులు తమ తమ బెడ్రూమ్లలో అద్దాలను అస్సలు పెట్టుకోకూడదు. అలా చేయడం వల్ల వారి వైవాహిక జీవితం దెబ్బతింటుందట. అన్ని సమస్యలే కలుగుతాయట. అలా అద్దం పెట్టుకుని ఉదయాన్నే చూస్తే ఇక అంతా అశుభమే జరుగుతుందట. ఏది కలిసి రాదట. డిప్రెషన్ మానసిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఒకసారి తాము నిద్రిస్తున్న ప్రదేశానికి ఆపోజిట్గా అద్దం ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అద్దం ఉంటే వెంటనే దాన్ని తీసేయాలి. అలా కుదరకపోతే ఆ అద్దాన్ని గుడ్డతో కప్పివేయాలి. దీనివల్ల ఆయా సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇటువంటి వారు ప్రొద్దున్నే అలాంటి అద్దాలను అస్సలు చూడకూడదు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.